రానిద్దయ్యా, మేము rajampetaకు రాము అని చెప్పాడు. తర్వాత నేను సుబ్రహ్మణ్యం ఫ్లైట్లో వచ్చాం, మధ్యలో ఎయిర్పోర్ట్లో మాట్లాడుకున్నాం. అసలు rajampeta ప్రస్తావన తేలా, ఎందుకు ఇది జరిగిందో నాకు తెలియదు. వీళ్ళు ఒత్తిడి చేస్తే ఆయన ఇచ్చారా, లేకపోతే ఆయన ఒత్తిడి చేసి ఈయన ఇచ్చారా? ఇది జరిగింది. దీన్ని సరిదిద్దుకుంటాడని చెప్పేసి నేను ఆశిస్తాను. rajampeta గెలిస్తే రాష్ట్రం వస్తుంది. నేను పోటీ చేయకపోతే తెలుగుదేశం rajampetaలో గెలిచేది మహా కష్టం. rajampetaతో పాటు కోడూరు, rajampetaతో పాటు తిరుపతి, rajampetaతో పాటు కడప అన్నీ కూడా వాటి యొక్క ప్రభావం చూపిస్తుంది. అందుకని చెప్పేసి ప్రొద్దుటూరు కానీ కమలాపురం కానీ దాని ప్రభావం పనిచేస్తుంది. నేను చెప్పినా నా మాట వినరు. నాకు అన్యాయం జరిగింటే వాళ్ళ ఇంట్లో సొంత అన్యాయం జరిగినట్టుగా వాళ్ళు భావిస్తారు. పార్టీకి చెడ్డ రోజులు వస్తాయని చెప్పేసి నేను వాళ్ళకు తెలియజేసుకుంటూ తక్షణం రెక్టిఫై చేయండి. సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి మీరు ఏ పదవి ఇచ్చినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. రాయచోటి నుంచి ఇస్తారా, ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తారా, లేకపోతే రాజ్యసభ ఇచ్చి సెంట్రల్లో మంత్రి పదవి ఇప్పిస్తారా, నాకేమీ అభ్యంతరం లేదు. నేను కూడా వాళ్ళు rajampeta వద్దు అంటే వాళ్ళ మిట్టి నేను ఉంటా. వాళ్ళు rajampeta కావాలంటే rajampeta నాకు ముద్దు, మీరు వద్దు అని నేను చెప్తాను. దాంట్లో ఏం అనుమానం లేదు. చుట్టరికాలు చూడను.